Hi friends, welcome to Orey Macha YouTube channel. మరోసారి మన టీమిండియా వచ్చేసరికి ఇంగ్లాండ్ పర్యటనకి అయితే వెళ్ళనుంది. అక్కడ ఐదు మ్యాచ్ల టీ ట్వంటీ సిరీస్తో పాటు మూడు మ్యాచ్ల ఓడిఐ సిరీస్ అయితే ఆడబోతుంది. దీనికి సంబంధించి ఫుల్ షెడ్యూల్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. టైంతో పాటు ఎప్పుడు జరగబోతుంది, ఎక్కడ జరగబోతుంది, ఏ వేదిక పైన జరగబోతుంది అనే విషయాల గురించి ఫుల్ డీటెయిల్స్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. దాని గురించి పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రమే అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. రీసెంట్గానే మన టీమిండియా వచ్చేసరికి ఇంగ్లాండ్తోని ఐదు మ్యాచ్ల టెస్ట్ సిరీస్ అయితే సక్సెస్ఫుల్ అయితే కంప్లీట్ చేసుకోవడం జరిగింది. ఈ సిరీస్లో టీమిండియా రెండు మ్యాచ్లు గెలవగా ఇంగ్లాండ్ రెండు మ్యాచ్లు అయితే గెలిచింది. ఒక మ్యాచ్ అయితే డ్రా అయితే ముగిసింది. ఓవరాల్గా సిరీస్ అయితే సమంగా అయితే ముగిసిందని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఈ సిరీస్లో వచ్చేసరికి ఇరు జట్లు అయితే అద్భుతంగా రాణించడం జరిగింది. అయితే ఈ సిరీస్ జరుగుతుండగానే ఈ రెండు జట్ల మధ్య వైట్ బాల్ సిరీస్ అయితే ప్రకటించడం జరిగింది. అయితే ఈ వైట్ బాల్ సిరీస్ అయితే ఎప్పుడు జరగబోతుంది, ఎక్కడ జరగబోతుంది అనే విషయాలు ప్రకటించకుండా కేవలం ఇరు జట్ల మధ్య ఐదు మ్యాచ్ల టీ ట్వంటీ సిరీస్తో పాటు మూడు మ్యాచ్ల ఓడిఐ సిరీస్లు అయితే జరగబోతున్నట్లయితే చెప్పడం జరిగింది. ఇది సిరీస్ వచ్చేసరికి వచ్చే సంవత్సరంలో జరగబోతున్నట్లయితే ప్రకటించడం జరిగినాయి. కాకపోతే ఈ సిరీస్ సంబంధించి ఇప్పుడు రీసెంట్గానే మరో అప్డేట్ అయితే రావడం జరిగింది. ఈ సిరీస్ సంబంధించి మ్యాచ్లు ఎప్పుడెప్పుడు జరగబోతున్నాయి, ఏ డేట్న జరగబోతున్నాయి, ఎక్కడ జరగబోతున్నాయి, ఏ టైంకు మ్యాచ్లు అయితే ప్రారంభం అవబోతున్నాయి అనే డీటెయిల్స్తో పూర్తి డీటెయిల్స్ అయితే రిలీజ్ చేయడం జరిగినాయి. అవి ఎలా ఉన్నాయి, ఏ విధంగా ఉంది అనే వాటి గురించి క్లియర్ కట్గా అయితే తెలుసుకుందాం. మొదటగా చూసుకుంటే ఐదు మ్యాచ్ల టీ ట్వంటీ సిరీస్ అయితే జరగబోతుంది. టీ ట్వంటీ సిరీస్ వచ్చేసరికి జూలై ఫస్ట్ నుంచి జూలై లెవెన్త్ వరకు అయితే టీ ట్వంటీ సిరీస్ అయితే జరగబోతుంది. ఆ తర్వాత చూసుకుంటే మూడు మ్యాచ్ల ఓడిఐ సిరీస్ వచ్చేసరికి జూలై పద్నాలుగు నుంచి జూలై పంతొమ్మిది వరకు అయితే జరగబోతుంది. ఓవరాల్గా చూసుకుంటే జూలై ఒకటి నుంచి జూలై పంతొమ్మిది వరకు అయితే ఓవరాల్గా ఈ రెండు సిరీస్లు అయితే జరగబోతున్నాయి. మొదటగా టీ ట్వంటీ సిరీస్లో తొలి మ్యాచ్ వచ్చేసరికి జూలై ఫస్ట్న చేస్టర్ స్ట్రీట్లో మ్యాచ్ వచ్చేసరికి రాత్రి పదకొండు గంటలకైతే ప్రారంభం కాబోతుంది. ఆ తర్వాత చూసుకుంటే సెకండ్ టీ ట్వంటీ వచ్చేసరికి జూలై ఫోర్న మాన్స్టర్ వేదికగా సాయంత్రం ఏడు గంటలకైతే ఈ మ్యాచ్ అయితే ప్రారంభం కాబోతుంది. ఆ తర్వాత మూడో టీ ట్వంటీ వచ్చేసరికి జూలై ఏడున నాటింగ్హమ్ వేదిక అయితే జరగబోతుంది. ఇది రాత్రి పది పదకొండు గంటలకైతే ప్రారంభం కాబోతుంది. అదేవిధంగా నాలుగో టీ ట్వంటీ వచ్చేసరికి బ్రిస్ బ్రిస్టన్లో ఈ మ్యాచ్ జరగబోతుంది. ఇది రాత్రి పదకొండు గంటలకైతే ప్రారంభమవుతుంది మ్యాచ్ మాత్రమైతే. అదేవిధంగా ఐదో టీ ట్వంటీ వచ్చేసరికి సౌత్స్టంప్ వేదికగా రాత్రి పదకొండు గంటలకైతే జరగబోతుంది. ఓవరాల్గా చూసుకుంటే అన్ని టీ ట్వంటీ మ్యాచ్లు అయితే రాత్రి పదకొండు గంటలకైతే ప్రారంభమవుతున్నాయి. ఒక సెకండ్ టీ ట్వంటీ మాత్రమే రాత్రి ఏడు గంటలకైతే ప్రారంభమవుతుంది. ఓవరాల్గా చూసుకుంటే టీ ట్వంటీ సిరీస్ షెడ్యూల్ మాత్రమైతే ఈ విధంగానే ఉందని కూడా చెప్పుకోవచ్చు. టీ ట్వంటీ సిరీస్లో మూడు రోజుల తర్వాత తొలి ఓడిఐ అయితే జరగబోతుంది. ఓడిఐ వచ్చేసరికి జూలై పద్నాలుగు బర్మింగ్హామ్ వేదిక అయితే జరగబోతుంది. ఇది మ్యాచ్ వచ్చేసరికి సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాలకైతే ప్రారంభం కాబోతుంది. అదేవిధంగా సెకండ్ ఓడిఐ వచ్చేసరికి జూలై పదహారున కటఫ్ వేదిక అయితే జరగబోతుంది. ఈ మ్యాచ్ వచ్చేసరికి సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాలకైతే ప్రారంభం కాబోతుంది. అదేవిధంగా చివరిదైన మూడో ఓడిఐ వచ్చేసరికి జూలై పంతొమ్మిదిన లార్డ్స్ వేదిక అయితే జరగబోతుంది. ఈ మ్యాచ్ వచ్చేసరికి మధ్యాహ్నం మూడు గంటల ముప్పై నిమిషాలకైతే ప్రారంభం కాబోతుంది. ఓవరాల్గా చూసుకుంటే ఐదు మ్యాచ్ల ఓడిఐ సిరీస్తో పాటు మూడు మ్యాచ్ల టీ ట్వంటీ సిరీస్ వేదికలతో పాటు టైం మాత్రమైతే ఈ విధంగా ఫుల్ షెడ్యూల్ అయితే ఈ విధంగానే ఉందని కూడా చెప్పుకోవచ్చు. ఇప్పటికీ రెండు జట్ల మధ్య చాలా సిరీస్లు అయితే జరిగాయి. అప్పుడైతే భారత్ అయితే పైచేయి సాధించడం జరిగింది. ఇప్పుడు ఇంగ్లాండ్ గడ్డపైన మరోసారి భారత్ పైచేయి సాధిస్తుందా లేదా అని అయితే చూడాలి. ఓవరాల్గా సిరీస్కి సంబంధించి ఫుల్ షెడ్యూల్ అయితే ఈ విధంగానే ఉందని చెప్పుకోవచ్చు. ఇంకేమైనా అప్డేట్ రాగానే అయితే మరొక వీడియో చేసి అయితే అప్లోడ్ చేస్తాను. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం అయితే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్ శంభో శంకర. Thank you.